ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అందరూ రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్పండి. ఏడు నెలలు తన రెక్కల చాటున భద్రపరిచిన దేవునికి మహిమ కలుగును గాక. ఎనిమిదవ నెల ముప్పై నాలుగవ మోషే ఉపవాసమును నడిపించిన దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. మనం మోషే సుఖోపవాసాల్లో ఉన్నాము. దైవజనులు ముంగమూరి దేవదాసయ్య గారికి దేవుడు బయలుపరిచిన బైబిల్ మిషన్ నలభై దినాల ఉపవాసమును దైవజనులు జులై ప్రతి సంవత్సరము జులై ఒకటవ తారీఖు నుంచి ఆగస్టు తొమ్మిదవ తారీఖు వరకు మోషే ఉపవాసములు జరిగించి నలభైవ అధ్యాయము ప్రకారము ఆగస్టు పదవ తారీఖు నుంచి తైలాభిషేకము పండుగలు జరుగుతాయి. అయితే ఈ నలభై దినములలో ఆగస్టు ఒకటవ తారీఖు మొదలించి చాలా మంది తైలాభిషేక పండుగలు ఆయా చోట్ల జరిగించుకుంటూ ఉంటారు. మందిరాన్ని బట్టి, అవకాశమును బట్టి తైలాభిషేక పండుగలు జరిగిస్తారు. తైలాభిషేక పండుగలకి దైవజనులు వాడే వచనము మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి వారు కూడా ఈ తైలాభిషేక పండుగల కొరకు ప్రార్థన చేయండి. నాలుగు, ఐదు, ఆరు తారీఖులో జరగనై ఉన్న ఉపవాస ప్రార్థనలు, ఆరవ తారీఖు తైలాభిషేక పండగ మన వీరమ్మకోట ప్రాంతంలో జరుగుతున్నదని కూడి వచ్చిన మీకును అలాగే యూట్యూబ్ లో ఉన్న వారికి తెలియచేయడం జరుగుతుంది. రండి, దేవుని వాక్యమును ధ్యానము చేయుదుము. నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము రెండవ వచనము.
ఉదయమునకు నీవు సిద్ధపడి ఉదయమున సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరము మీద
ఉదయమునకు నీవు సిద్ధపడి ఉదయమున సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరము మీద నా సన్నిధిని నిలిచి ఉండవలెను.
నా సన్నిధిని నిలిచి ఉండవలెను. నిలిచి
చాలండి. చదవబడిన వాక్యమును మనము పరిశీలన చేయగలిగితే నిర్గమము, నిర్గమకాండము, నిర్గమము అనగా విడుదల, విమోచన అని అర్థము. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తీయుల బానిసత్వములో నాలుగు వందల ముప్పై సంవత్సరములు మగ్గి నాలుగు వందల ముప్పై సంవత్సరముల తరువాత మోషే నాయకత్వములో విడుదల పొందినట్లుగా మనము చూస్తున్నాం. మోషే అనే మాటకు మో అనగా మోకాళ్ళు లేదా మోచేయాలి, షే అనగా నీరు, అనగా నీటిలో నుండి తీయబడిన వాడు మోషే అనే మాటకు అర్థమై ఉన్నది. మోషే అనగా నీళ్ళలో నుండి తీయబడిన వాడు, అనగా ఇశ్రాయేలు యొక్క కన్నీళ్లలో నుండి తీయబడిన వాడని అర్థము.
గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ముప్పై నాలుగో అధ్యాయమును మనం చదివినప్పుడు మోషే గారు రెండవ పర్యాయము సీనాయి కొండ మీదకి వెళ్ళినట్లుగా మనము చూస్తాం. నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయంలో మొదటిసారి సీనాయి కొండ మీదకి వెళ్ళినప్పుడు ఇరవయో అధ్యాయం కాడి నుంచి ముప్పై రెండో అధ్యాయం వరకు నలభై దినములు దేవుడు మోషే గారి ద్వారా రెండు రాతి పలకల మీద పది ఆజ్ఞలను రాయించినట్లుగా దేవుడే స్వయముగా రాసినట్లుగా మనం చూస్తాం. అంటే మీకు అర్థమైనట్లు చెప్పాలంటే రాళ్ళు దేవుడే ఇచ్చాడు, రాళ్లను దేవుడే చెక్కాడు, రాళ్ల మీద అక్షరాలు దేవుడే చెక్కాడు. అయితే ముప్పై రెండో అధ్యాయంలో ఇశ్రాయేలీయులు చేయకూడని పని విగ్రహం చేసుకొని దాని మీద పండగ చేసుకునేటప్పుడు దేవుని కోపం వచ్చింది. మోషేకి చెప్పగా మోషే కొండ దిగుతూనే ఆ ప్రతిమ మీద తన రెండు రాళ్లను విసిరి దేవుడిచ్చిన రెండు రాతి పలకలను పగలగొట్టినట్లుగా మనం చూస్తాం. అయితే ముప్పై నాలుగో అధ్యాయంలో దేవుడు మోషేతో మొదటి వచనంలో అంటాడు, మొదటి చేసిన రెండు రాతి పలకల వంటివి నీవు మరలా చేయవలసిన వారై ఉన్నారు. మొదటి చేసిన రాతి పలకల వంటి ఆకారము మొదటి దాని వలె ఉండాలి అని చెప్పి మోషేకి బాధ్యతను చెప్పడానికి దేవుడు రెండు రాతి పలకలు తానే చేసుకొని రమ్మన్నాడు. రెండవసారి ప్రభు వారు ఏమంటున్నారంటే, మళ్ళీ నా కొండ మీద, అనగా సీనాయి కొండ మీదకి మళ్ళీ దిగిరా, రా నా కొండ మీదకి రా, మళ్ళీ నలభై దినాలు నలభై పగళ్ళు నలభై రాత్రులు నాతో సహవాసం చేయమన్నారు. ఈ ముప్పై నాలుగో అధ్యాయంలోనే దేవుడు మోషేకి రెండవసారి సీనాయి కొండ మీదకు తీసుకుని వెళ్ళి ఆజ్ఞల పలకలను ఇచ్చి మళ్ళీ తింపినట్లుగా మనము చూస్తాం. అయితే మనం చదివిన లేఖన భాగంలో ఏముంది అంటే, దేవుడు మోషేతో ఇలా అంటున్నాడు, నువ్వు రాతి పలకలు చేసిన నీవు రేపు ఉదయాన్నే నా సన్నిధికి రావడానికి ప్రయత్నం చేయి అంటున్నారు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవ జనుల ద్వారా దేవుడు ఏర్పాటు చేసి బైబిల్ మిషన్ వారికి ఉన్న గొప్ప ఆధిక్యత ఏంటయ్యా అంటే సన్నిధి. అందుకని దైవజనులు చెప్పారు, మొదటి ఆశీర్వాదము స్వస్తిశాల. బైబిల్ మిషన్ వారికి ఉన్న గొప్పతనం ఏంటి అంటే, మొదటి ఆశీర్వాదం శాల కార్యక్రమాలు ఉంటాయి, రోగులైన వారు వస్తారు, దైవజనులు ప్రార్థన చేయాలి. అది దైవజనులు ఇచ్చిన మొదటి ఆశీర్వాదం. నిజంగా చెప్పాలంటే ఈరోజు చాలా మంది ఏమండి మాకు కూడా అయ్యగారు స్వస్తిశాల పెట్టారంటారు. కానీ స్వస్తిశాల అనేది అది బైబిల్ మిషన్ వారికి దేవుడు ఇచ్చిన గొప్ప వరం. బైబిల్ మిషన్ వారు పెట్టడం చూసి ఈరోజు చాలా మంది ఏం పెట్టడం మొదలెట్టారు? స్వస్తిశాలలను ఏర్పాటు చేయడం మొదలెట్టారు. కాబట్టి దైవజనులు అన్నారు, మొదటి దీవెన స్వస్తిశాల, రెండవ దీవెన సంఘారాధన, సంఘములో ఆరాధన జరిగించడము బైబిల్ మిషన్ వారి యొక్క పని అన్నది. మూడవ దీవెన సన్నిధి కూటము అన్నారు.
ఈరోజు నేను నా మూడవ దీవెన గురించి చెప్పబోతున్నాను. బైబిల్ మిషన్ వారికి దేవుడిచ్చిన గొప్ప వరం ఏంటి అంటే సన్నిధి. దేవునితో గడుపుట, దేవునితో మాట్లాడుట, దేవుని దర్శించుట, దేవుని చూచుట, మాట్లాడుట, ఆయనను తాకుట, స్పష్టముగా నిదానించుట అనేది ఈ సన్నిధికున్న అలవాటు. దైవజనులు వాటి గురించి రాస్తూ ఒక చక్కని కీర్తన కూడా రచించారు. చెయ్యాలి చెయ్యాలి దైవ సన్నిధి చెయ్యాలి, సన్నిధి చేస్తే సమస్తమైన మేలును కలుగును, దైవ సన్నిధి చేస్తే సమస్తమైన కీడులు తొలగును అని చెబుతూ సన్నిధి కాచిన దావీదు గొల్యాతును పడగొట్టినట్లుగా సన్నిధి పరులమైన మనము కూడా సన్నిధి చేయాలి. కొంతమంది సన్నిధి చేయక ఏమైపోతున్నారంటే పెండ్లి కుమార్తెలు మేమమ్మ అని సవాలు చేస్తారు, పెండ్లి కుమార్తెలు మేమమ్మ అని సవాలు చేస్తారు. ఆ సన్నిధి కాస్త చేయకపోతే చతికిలబడతారు. ఏమవుతారంట? ఇక చతికిల పడతారు. సన్నిధి లేదు, పాప విమోచన లేదు, ప్రభుతో మాట్లాడటం లేదు, చూచుట లేదు, దర్శించుట లేదు. కాబట్టి చతికిల పడిపోతారు. సన్నిధి అనగా రెండు పర్యాయపు అర్థాలు వస్తాయి. ఒకటి సన్నిధి అనగా దైవ మందిరము, మరొకటి సన్నిధి అనగా మీ భాషలో చెప్పాలంటే మన హిందువులు కదా పూజా గది. ఏ గది? ఒకప్పుడు విచిత్రం ఏంటో తెలుసా, హైందువులు అయిన వారు వాళ్ళకి ఇల్లు కట్టేటప్పుడు వాళ్ళు పక్కా ప్లాన్ వేసేది ఏంటో తెలుసా, పూజ చేసుకోవడానికి ఒక గది కట్టేవారు. నిజమా కాదా? ఆ అక్కడ వాళ్ళు పూజ చేసుకోవాలని మడి కట్టుకొని ఏమండి ప్రభు ఆయన వారి దేవుడికి పూజ చేయాలని ఆశపడేవారు. అయితే దైవజనులు కూడా దేవుడిచ్చిన గొప్ప తలాంతి ఏంటి అంటే బైబిల్ మిషన్ వారు కూడా ఒక గది కట్టించుకుంటారు. ఆ గదిలో పరిశుద్ధంగా స్నానం చేసి వెళ్ళి మోకరించి మాట్లాడుతారు దేవుడితో, అనగా ప్రార్థన చేస్తారు. దాని పేరే సన్నిధి గది అన్నారు. చెప్పండి, ఏ గది అంటే దాని పేరు సన్నిధి గది. ఆ సన్నిధి గదిలో స్నానం ఆచరించి ఆ గదిలోనికి వెళ్ళి చక్కగా దేవునితో ప్రార్థన చేసేవారంట. కేవలం బైబిల్ మిషన్ వారే కాదు, వారిని అనుసరిస్తున్న ఎంతో మంది మహనీయులు సైతము కూడా అట్టి మోకాళ్ళ విద్యను నేర్చుకుని దేవుని సన్నిధిలో మాట్లాడడం, ముఖాముఖిగా దర్శనము కలగడం వంటివి చేసేవారు. ఎందుకు సన్నిధి గది కట్టేవారు అంటే, ఎవరి కుటుంబంలో కొన్ని సంసార కార్యక్రమాలు ఉంటాయి, నేను దాన్ని స్పష్టంగా చెప్పకూడదు. కాబట్టి పరిశుద్ధమైన స్థలము కొరకు సన్నిధి గదులు కట్టేవారు. ఈరోజు ఆ సన్నిధి గదులు లేవు.
సన్నిధి గది కట్టాలనే ఆలోచన లేవు. ఏదేమైనప్పటికీ ప్రియమైన దేవుని బిడ్డలారా, సన్నిధి అనే విషయాన్ని మనము గమనించాలి. రెండవ రాజుల గ్రంథం నాలుగో అధ్యాయం ఎనిమిది తొమ్మిది పది వచనాలు మీరు చదవగలిగితే ఆ ఊరి పేరు షునేమి పట్టణస్థురాలు, లేదా ఆ ఊరి పేరు షునేమి ప్రాంతము. ఆమె పేరు రాయలేదు కనుక ఆమె పట్టణానికి ఉన్న పేరు ఆమెకు తగిలించారు. ఆమె పేరు షునేమి రాలు. దైవజనుడైన ఏలియా ఆ ప్రాంతానికి వెళ్ళి వస్తుండగా, సారీ ఎలీషా కదా, ఆమె ఒక ప్రాంతంలో ఎలీషా గారు ఆ ప్రాంతానికి వెళ్ళి వస్తుండగా ఒక ఆమె తన భర్తతో అంటుంది కదా, మన మధ్యకు వెలుచు వచ్చుచున్న దైవజనుడు భక్తి కలిగిన దైవజనుడు, ఆయన ఉండడానికి మన మేడ మీద ఒక సన్నిధి గది కడదాం. చెప్పండి, ఏ గది కడదాము? సన్నిధి గది కడదాం. రక్షణ అనే ప్రాకారముతో ఒక సన్నిధి గది కడదాం. ఆ సన్నిధిలో పీట అనే మోకాళ్ళను పెడదాం, దీపము అనే ప్రార్థన పెడదాం, భోజనం అనే దైవ దర్శనాన్ని పెడదాం అంటూ చక్కటి వస్తువులను సన్నిధి గదిలో పెట్టినట్లుగా ఆ దైవజనులు రావడం, భోంచేయడం, విశ్రాంతి పొందడం, దైవుని కృపను పొందుకొని తిరిగి వెళ్ళడమే దైవజనుడు చేయవలసిన పని ఉన్నది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవజనులు సెలవిచ్చి ఉన్నారు. అదేంటంటే సన్నిధి గది అనేది చాలా ప్రాముఖ్యమైనది అని. నిర్గమకాండం ముప్పై నాలుగో ముప్పై మూడవ అధ్యాయం మనం చదివితే ఒకానొక పర్యాయము దేవుడు మోషేతో అంటాడు, మీరు లోబడనొల్లని ప్రజలు కాబట్టి నేను మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతున్నాను. ఎంతవరకు చెయ్యి పట్టుకున్నానని మీరు అంటున్నారు కనుక ఇక నుంచి మీ చెయ్యి విడిచి పెడతాను అని చెబుతూ ముప్పై మూడవ అధ్యాయములో దేవుడు మోషేకి చెప్పినప్పుడంట, మోషే పదకొండవ వచనంలో చక్కని మాట అన్నాడు,
ఎర్ర సముద్రము యొద్ద నుండి
మనుషులు తన స్నేహితులతో యెహోవా
మనుష్యుడు తన మనుషులతో మాట్లాడినట్లు, ఆ
ముఖాముఖిగా మాట్లాడుతున్నాడు.
మనుష్యుడు తన స్నేహితులతో మాట్లాడినట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండు.
ముఖాముఖిగా మాట్లాడుతున్నాడు.
ఎందుకు ఈ మాట చదివించానంటే ఈరోజు ఫ్రెండ్షిప్ డే. ఏ డే? ఆ ఫ్రెండ్షిప్ డే, స్నేహితుల దినోత్సవం. దేవుడంట మోషేతో ఎలా మాట్లాడాడంట? ఒక స్నేహితుడిగా మాట్లాడాడంట. అందుకనే స్నేహభావం కలిగి దేవుడు ఎప్పుడైతే అబ్బాయి నేను విడిచిపెట్టి నేను వెళ్ళిపోతున్నానంటే మోషే ఏం కోరుకున్నాడు చూడండి, పద్నాలుగో వచనము.
అందుకు ఆయన
అందుకైనా
అందుకు ఆయన
నా సన్నిధి నీకు తోడుగా వచ్చును,
నా సన్నిధి నీకు తోడుగా వచ్చును,
నా సన్నిధి నీకు తోడుగా వచ్చును.
నేను నీకు విశ్రాంతి కలుగజేసిన ఎడల
నేను నీకు విశ్రాంతి కలుగజేసుకునగా
అంటే మీరు పదమూడవ వచనం పన్నెండవ వచనం చదువుకుంటే దేవుడు అంటాడు కదా, నేను వెళ్ళిపోతున్నానంటే ప్రభువా నువ్వు రాకపోతే ఎలాగా? అయితే దేవుడు అన్నాడు, నేను వస్తాను అని చెప్పడానికి బదులు నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది. పదిహేను పదహారు వచనాల్లో కూడా ఆ మాట మనం చూస్తాం. మోషే అంటాడు కదా, అయ్యా వస్తానన్న నీ సన్నిధి రాకపోతే, ఏమన్నా చూడండి, మోషే నీ సన్నిధి రాకపో రాని ఎడలా ఇక్కడ నుండి మమ్మల్ని తోడుకొని పోకుము.
మోషే నీ సన్నిధి రాని యెడల
ఎందుకని సన్నిధిలో ఏముంటుందంటే నీ ప్రజల ఎడల నీకు కలిగిన కటాక్షం ఉంటుంది.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, సన్నిధిలో కటాక్షం ఉంటుంది. అందుకనే దైవజనులు ముంగమూరి దేవదాసయ్య గారు సన్నిధి గురించిన ఏడు విషయాలు మీ ముందు పెట్టారు. ఇది బైబిల్ మిషన్ బోధ. మొట్టమొదటి సన్నిధి చూద్దాం రండి ప్రియమైన దేవుని బిడ్డలారా. మొదటి సన్నిధి పేరంట మురిసే సన్నిధి. చెప్పండి, ఏ సన్నిధి అంట? మురిసే సన్నిధి. మురిసిపోతారంట ఈ సన్నిధిలో. మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము లేదా మొదటి అధ్యాయము మీరు చదవగలిగితే హన్నా ఎల్కానా అనే భార్యాభర్తలు ఉన్నారు. హన్నాకి పిల్లలు లేరు. పెనిన్నా అనే ఒక స్త్రీని వివాహం ఆడినప్పుడు ఆమె వద్దంటి పిల్లలు. ఆమెమో అక్క మీద రాచి రంపాలు పెడుతుంది. బైబిల్ చెప్తున్న మాట ఏంటో తెలుసా? హన్నా యెహోవా సన్నిధికి వెళ్ళి నీళ్లు కుమ్మరించినట్లుగా పిల్లల కొరకు ప్రార్థించింది. మీరు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇరవై ఎనిమిదో వచనము మనం చదవగలిగితే మొదటి అధ్యాయము.
కాబట్టి నేను
కాబట్టి
ఉమ్
ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను.
నేను ఆ బిడ్డను
ఉమ్
తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను.
ఉమ్ ఉమ్ కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ పిల్లలు లేక బాధపడుతున్నారా, వివాహమయ్యి సంతానం లేక బాధపడుతున్నారా, ఒక్కడే బిడ్డని బాధపడుతున్నారా, సన్నిధికి రండి. దేవుని కృపచేత మూడు పగల్లో మూడు రాత్రులు మనం ఉపవాస ప్రార్థన సన్నిధిని ఏర్పాటు చేస్తాం. సోమవారం, మంగళవారం, బుధవారం రేపు పొద్దున్న నుంచి సన్నిధిలోనికి రండి. సన్నిధిలో ప్రభు దగ్గర నీళ్ళ కుమ్మరించినట్లుగా కుమ్మరించండి. విలాప గ్రంథం రెండు పంతొమ్మిది అంటాడు కదా, సీయోను కుమారి, నీ పసిబిడ్డల ప్రాణముల కొరకు నువ్వు ప్రార్థించాలి. ఎలా ప్రార్థించాలంటే నీళ్లు కుమ్మరించినట్లుగా నీవు దేవుని సన్నిధిలో నీ పసిబిడ్డల కొరకు కన్నీళ్లు కార్చాలి. మొదటి సమూయేలు గ్రంథంలో కూడా హన్నా ఎలాగ కుమ్మ ఎలాగ దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిందని చెప్పబడిందంటే నీళ్లు కుమ్మరించినట్లుగా అనే మాట మనం చూస్తాం. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము పదకొండవ వచనం చదివితే
సైన్యములకు అధిపతియగు యెహోవా
పదవ వచనం కూడా చదవండి.
బహు దుఃఖాక్రాంతురాలై
బహు దుఃఖాక్రాంతురాలై
యెహోవా సన్నిధిలో ప్రార్థన చేయుచు
వచ్చి
యెహోవా సన్నిధిలో ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు.
బహుగా ఏడ్చుచు సైన్యములకు అధిపతియగు యెహోవా.
మీరు ఇంటికి ఇలా ఓపికగా చదువుకోండి. ఈమె ఏడుపెందుకు? ఈమె నీళ్లు కార్చడం దేనికి అంటే పసి పిల్లల కొరకు. పిల్లల కొరకు సమస్య, గొడ్డుమోతుతనం అనే బాధ, నెపము, నింద, సంతోషంగా బయటికి వెళ్ళడానికి లేదు. ఇదేంట్రా బాబు పొద్దున్న ఈవిడ ఎదురొచ్చింది అంటారు. ఏదైనా శుభకార్యానికి వెళ్ళాలంటే ఈవిని వెనక్కి పెడతా ఉంటారు. కారణం ఏంటంటే పిల్లలు లేకపోతేనంట. మరి ఎందుకు దీవెన ఉండవు మాకైతే తెలియదు. మనం కూడా అదే చేస్తాం కదా, మరి పిల్లలు లేరు కదా అక్షంతలే మాక, పిల్లలు లేరు కదా దీవించు మాక.
అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నా దేవుని ఒక చక్కని మాట తెలియజేస్తున్నారు. ఆది కాండం ఇరవై ఒకటో అధ్యాయంలో శారమ్మ అంటుంది కదా, ఏమని? రండి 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 రండి, నాకు దేవుడు తొంభై సంవత్సరాల వయసులో ఏమిచ్చాడు? నవ్వునిచ్చాడు. రండి మనం అందరం మురిసిపోదాం దేవుని సన్నిధిలో. నా బిడ్డ పేరు నవ్వు అనగా ఇస్సాకు అని పేరు పెట్టానని చక్కగా ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయము మొదటి నుండి నాలుగు వచనాలు మనం చదవగలిగితే రాయబడింది. సన్నిధి చేస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉపవాస ప్రార్థన మూడు దినాలు, మూడు పగళ్ళు, మూడు రాత్రులు దేనికయ్యా అంటే దేవుడు ఆ సన్నిధిలో నిన్ను మురిపింప చేయాలని ఆశతో ఆయన మన సన్నిధికి పెట్టిన పేరేంటో తెలుసా? మురిసే సన్నిధి. చెప్పండి, ఏ సన్నిధి అంట? బిడ్డలతో మురిసిపోతారు. ఇప్పుడు దాకేమో లేరని ఏడుసారు. ఇక నుంచి చెప్పండి ఆ పిల్లల్ని ఏమండి, పద్దాక డాయి ఎతక, హగ్గి శతక, ఒక పక్క బాధ అయితే ఆ పిల్లల్ని చూసుకుంటే ఏమైపోతుందో చెప్పండి. బా ఎంత మురిసిపోతామో కదా. కాబట్టి సన్నిధి చేసే వారికి దేవుడు ఏమిస్తాడు అంటే మురిసే అనుభవాన్ని ఇస్తాడు, నవ్వు అనుభవాన్ని ఇస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా రండి, ఈ మూడు రోజులు పగలు మూడు రాత్రులు మనకు దైవ సన్నిధిలో ఏమైపోవాలి చెప్పండి? మురిసిపోదుముగాక. మాట్లాడలే అమ్మా, టిఫిన్ చేయలేదా? రైట్. మొదటిది ప్రియ దేవుని బిడ్డలారా, మురిసే సన్నిధి. చెప్పండి పేరేంటంట? ఇక రెండో రెండో మాట రెండో మాట మెరిసే సన్నిధి. ఏంటంట? మెరిసే సన్నిధి. లూకా సువార్త మొదటి అధ్యాయము ఎనిమిదో వచనం కానించి జక్కయ్య తన యొక్క క్రమము చొప్పున దేవాలయానికి వెళ్ళాడు. దేవుని సన్నిధిలో ధూపం వేస్తున్నాడు, మనసు నిండా బాధ, బిడ్డలు లేరే అని. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము సెలవిస్తుంది. పదకొండు పన్నెండు వచనాలు మనం చదివితే జక్కయ్య అని చెప్పి దేవదూత మెరుస్తూ వచ్చారంట. అక్కడికి మెరిసి వచ్చిన దేవదూతను చూస్తున్న భయపడిన జక్కయ్య ఇదేమిటని ఆలోచిస్తుండగా నీ ప్రార్థన నాకు వినబడింది. ఈరోజు వాక్యం వింటున్నప్పుడు దేవుని సన్నిధిలారా, బాధలతో వచ్చావేమో, వ్యాధంతో దేవుని సన్నిధికి వస్తున్నావేమో, పైకి నీ పని చేసుకుంటున్నావు కానీ గుండె నిండా బాధలేమో. దేవుడు ఈరోజు మాటిస్తున్నాడు, దేవుని సన్నిధిలో మూడు పగలు మూడు రాత్రులు మీరు ప్రార్థన చేయగలిగితే దేవుడు పెట్టబడిన ప్రతి ప్రార్థనకి జవాబిచ్చునుగాక. ఈ సన్నిధి పేరు మెరిసే సన్నిధి. అంటే నీ జవాబుకు దేవదూత దిగి వచ్చే సమయము, తలుకు తలుకు మట్టు మెరిసే సమయము. ఇది క్రిస్మస్ అయితే భలే ఉండేదండి ఈ పాట. తార వెలిసింది అనింగిలో. మర్చిపోయాయి కదా పాట పాడతారా?
తరచింది
పాడడం ఏదో. కాబట్టి గమనించండి, మెరిసే సన్నిధి. ఇక్కడికి దేవదూతలు వస్తారు, దేవుని ప్రత్యక్షత ఉంటుంది. దైవ సన్నిధిలో ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవాత్మ యొక్క ప్రసన్నత చూడగలుగుతాం. ఒకటేమో నోటి నిండా నవ్విస్తూ నవ్విస్తూ చేతికి బిడ్డనిస్తూ అమ్మా మురిసిపో ఈ సన్నిధిలో అంటాడంట దేవుడు. రెండవది దేవదూత దిగొచ్చి మెలుకు మెలుకుమంటూ మెరిసిపోతూ నీ ప్రార్థనలు మాకు వినబడ్డాయి. మీరు ప్రకటన గ్రంథం ఎనిమిదో అధ్యాయము మొదటి నుండి లేదా మూడు నుంచి ఐదు వచనాలు చదువుకుంటే యెహోవా సన్నిధిలో నుండి అంట ప్రార్థనలు ఎలా వెళ్తున్నాయంటే ధూపం వలె యెహోవా సన్నిధికి చేర్చబడుతుందంట. ఇది ప్రార్థన అనుభవం. ఈ మూడు రోజులు, మూడు పగళ్ళు, మూడు రాత్రులు ఎవరైతే ప్రార్థన చేస్తారో దేవుడు ప్రతి ప్రార్థనకి జవాబిచ్చును గాక. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయంలో దేవుడు చెప్పాడు కదా, అయ్యా దెయ్యాన్ని మీరు రాత్రి నుంచి ఎందుకు వదలగొట్టలేకపోయావంటే మీరు ఉపవాసం ప్రార్థన చేస్తేనే, అనగా ఉపవాస ప్రార్థన చేస్తేనే సమస్తము వదిలిపోవును అన్నాడు. మీరు దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్నారా? దీర్ఘకాల సమస్యలతో బాధపడుతున్నారా? అప్పులతో బాధపడుతున్నారా? దేవుడికి చెప్పి చెప్పి విసిగిపోయావా? భర్త మారట్లేదా? ఇదిగో ఇదే మీకు మెరిసే సన్నిధి. నువ్వు ప్రార్థన చేస్తా ఉంటే దేవుడి యొక్క దూత మెరుస్తుంది, దైవ ప్రసన్నత మెరుస్తుంది. ఇంకో మాట చెప్పమంటారా? ఇదే ముప్పై నాలుగు నిర్గమకాండ మనం చదువుకుంటే సీనాయి కొండ దిగిన మోషే అంటున్నారు, అయ్యా నీ ముఖం అంతా వెలిగిపోతుంది, మెరిసిపోతుంది, మేము చూడలేకపోతున్నాం. దైవ సన్నిధి చేసే వాళ్ళ ముఖాలు మెరిసిపోతాయి, దైవ సన్నిధి చేయబడిన సన్నిధి మెరిసిపోతుంది. ఆ సన్నిధి గదిలో దేవుడు కూడా తన దూత ద్వారా మెలుకు మెలుకుమంటూ మెరిసిపోతారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా రండి, మొదటి సన్నిధి చెప్పండి మురిసే సన్నిధి, నోటి నిండా నవ్విచ్చే సన్నిధి మనం రేపు ఉదయం నుంచి చేయబోతున్నాం. రెండవది నీ ప్రార్థనలు ఆలకించి నీకు జవాబిచ్చే సన్నిధి మెరిసే సన్నిధి. ఇక మూడవది చూసిన వారమైతే కురిసే సన్నిధి. ఏంటంట? ఏ డబ్బులు వచ్చి పడిపోతాయో కురిసిపోతాయి అనుకుంటారా? మూడున్నర సంవత్సరాలు బాగా చెప్పారు. మూడున్నర సంవత్సరాలు ఏమైంది అంట? ఆ దేశంలో వర్షం లేదంట. అయితే ఏలియా ప్రార్థన చేయగా ఏమండి అరచెయ్యంత మేఘం వచ్చిందంట. అరచెయ్యంత మేఘం మూడు సంవత్సరాలన్నర కరువు తీర్చిపడేసింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడి చిన్న అవకాశం చాలు నీ ఆర్థిక పరిస్థితులు, నీ మానసిక పరిస్థితులు, నీ రుగ్మతలు, నీ బాధలు, నీ అప్పులు దేవుడు తీర్చడానికి పెద్ద రాబడక్కర్లా. ఇంకో మాట చెప్పమంటారా? ఇలా అనుకుంటారా? చిన్న చెరువు చాలంట నీకు రాబడి వర్షాన్ని కురిపించడానికి. దేవునికి స్తోత్రం చెప్పండి. చిన్న వ్యాపారం చాలు విస్తారముగా ధనం ఇవ్వడానికి. చిన్న పని చాలు నీకు దీవెన తీసుకురావడానికి. విషయం ఏంటో తెలుసా? చాలా మంది ఏమనుకుంటారు, పెద్ద పెద్ద పనులు చేస్తే, పెద్ద పెద్ద రూపాయలు పెడితే పెద్ద పెద్ద రాబడులు చూస్తామని.
నేను దేవుడి యొక్క కృప ఏంటో తెలుసా? చిన్న చిన్న వాటిలోనే పెద్ద పెద్ద కార్యాలు చేయగలిగిన వాడు. చిన్న మనుషుల ద్వారా పెద్ద కార్యాలు, చిన్న దోణి ద్వారా గొప్ప కార్యాలు, చిన్న మేఘం ద్వారా గొప్ప కార్యాలు, చిన్న ఊరు ద్వారా గొప్ప కార్యాలు చెప్పుకుంటా ఉంటే కురిసేవే. అగ్ని గంధకాలు తప్పించింది సోయారు అనే ఒక చిన్నది సొదొమ గొమొర్రా పట్టణంలో అగ్ని గంధకాల నుండి ఎవరు తప్పించింది? లోతు కుటుంబాన్ని తప్పించింది. చిన్న పడవే, కానీ పడవ నిండా విస్తారమైన చేపలను దేవుడు ఇచ్చాడు. చిన్న వాటిలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. చిన్న కుటుంబమైనా, చిన్న వ్యాపారమైనా, చిన్నదైనా నా దేవుడు ఈరోజు కాసులు వర్షమే కురవాలో, ఆర్థిక ఇబ్బందులు తీరిపోవాలో ఒక్క దెబ్బతో మీ సమస్య పరిష్కారం అగునుగాక. కాబట్టి ఈ సన్నిధి పేరేంటి అంటే అదే ఇప్పుడు మట్టి బాగా చెప్తారు. ఆ చెప్పండి, మొదటిది ఏంటంట? మురిసే సన్నిధి. రెండవది తెరిసే సన్నిధి. మూడవది, ఇక నాలుగవది ఆ తెరిపే సన్నిధి అంటండి. చెప్పండి ఏంటిది అది? ఈ సన్నిధులు అన్ని దీవెనలే కాదు, గద్దింపులు ఉంటాయి, హెచ్చరికలు ఉంటాయి. దీని పేరు మరొక భాషలో గద్దించే సన్నిధి. మొదటి సమూయేలు గ్రంథము మూడవ అధ్యాయము పదకొండవ వచనం కాడి నుంచి చదవగలిగితే యెహోవా సన్నిధిలో నిద్రిస్తున్న సమూయేలుతో దేవుడు మాట్లాడుచున్నాడు.
యెహోవా, ఇశ్రాయేలు నేను ఒక కార్యము చేయబోచున్నాను, దానిని వినువారందరి చెవులు డింగు డింగులమనును.
ఉమ్.
డింగుమనును.
ఉమ్.
ఆ దినమున
చూడండి, ఇక్కడ ఏలియా యొక్క ఇద్దరు బిడ్డల గురించి మాట్లాడుతూ దేవుడు చిన్నవాడైన సమూయేలుతో గర్జించే మాటలు చెప్తున్నాడు. సమూయేలు, రేపొద్దున ఏలియా అడిగితే నువ్వేం చెప్పాలో తెలుసా? నీ ఇద్దరు బిడ్డలు మూర్ఖులు, ఇద్దరు బిడ్డల మీదకి శిక్ష, వాళ్ళు చచ్చిపోబోతున్నారు, జాగ్రత్త అంటే గద్దించే సన్నిధి. సన్నిధిలో దీవెనలు ఎలా ఉంటాయో హెచ్చరికలు అలాగే ఉంటాయి, గద్దింపులు అలాగే ఉంటాయి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఏం కోరుకుంటామంటే అన్ని దీవెనలే కావాలనుకుంటాం. తెరిపే సన్నిధి ఏంటో తెలుసా? మీ కళ్ళు తెరిపించే సన్నిధి ఇది. యేసుక్రీస్తు ప్రభు వారు అమ్మాయి గ్రామానికి వెళ్తుంటే వీళ్ళు కళ్ళు మూసుకుపోయిన ఇద్దరికి, కానీ రొట్టి విరిచినప్పుడు ఏమైంది చెప్పండి? వాళ్ళు లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో విషయం నేను చెప్తున్నాను. వాళ్ళు కన్నులు తెరవబడ్డాయి, హృదయం తెరవబడ్డది, నోరు తెరవబడింది, ఎన్నో ఇంచుమించు ఏడు తెరవబడ్డాయట లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము మీరు చదవగలిగితే. లేఖనాలు తెరిచాడు దేవుడు, తను తను ప్రత్యక్షత తెలియజేశాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, తెరుస్తాడు, మీ కళ్ళు తెరిపిస్తాడు, మీ బుద్ధి తెరిపిస్తాడు, మీ ప్రవర్తనకి దేవుడు శిక్షణ కూడా తెరిపిస్తాడు. కాబట్టి నాలుగో సన్నిధి పేరు తెరిపే సన్నిధి లేదా తెరిచే సన్నిధి అని కూడా పెట్టుకోవచ్చు. మన కోసం అవకాశాలైనా తెరుస్తాడు, లేదా మన బుద్ధి చెప్పి మన జ్ఞానాన్నైనా తెరుస్తాడు. తెరిచే సన్నిధి. ఇక ఐదోది మనం చూసిన వారం అయితే అద్భుతాల సన్నిధి లేదా రోష సన్నిధి. యెహోవా సన్నిధిలో వాక్యాలు, ఆయన గద్దింపులు ఎలా ఉంటాయంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, రోషము కలిగినట్లుగా ఉంటాయి. చక్కపరుచుకో, నీ ప్రవర్తన చక్కపరిచేటట్లుగా రోషంగా బ్రతుకు దేవుని సన్నిధిలో. దేవుడు నీ సన్నిధిలో నువ్వు నువ్వు కలిగిన జీవించిన విధానాన్ని చూస్తాడు. ఆది కాండం పదిహేడో అధ్యాయం మొదటి వచనములో అబ్రహాముతో దేవుడి మాట చెప్తున్నాడు, అబ్రహామా, నీవు నా సన్నిధిలో నిందారహితుడిగా ఉండు నాయన. ఎందుకని పదహారో అధ్యాయం చివరి వచనంలో తన భార్య ఎల్లు హాగర్తో ఎల్లు బిడ్డలు కన్నప్పుడు దేవుణ్ణి అడగల. ఐదో బిడ్డలు కన్నది. ఆ బిడ్డలు కన్నప్పుడంట అతని వయసు ఎనభై మూడు సంవత్సరాలు. కానీ పదిహేడో అధ్యాయం మొదటి వచనానికి వచ్చేటప్పటికి అతని వయసు తొంభై తొమ్మిది సంవత్సరాలు. అనగా ప్రియమైన దేవుని బిడ్డలారా, పదమూడు సంవత్సరాలు దేవుడు అబ్రహాముతో మాట్లాడలేదు. అయితే దేవుడు కరుణా వాత్సల్యం కలిగిన వాడు. విలాప మూడు ఒకటి రెండు ప్రకారము ఆయన కోపించుచునే వాత్సల్యమును చూపించే దేవుడు కనుక దేవుడికి ఎంత కోపం ఉంటుందో అంతే ప్రేమ కూడా ఉంటదంట. అందుకని దేవుడు అబ్రహాముతో అంటాడు, నీవు దేవుడి సన్నిధిలో దోషిగా ఉండకూడదు నాయన. దోష సన్నిధి కాదు మన సన్నిధిలో ఉండాల్సింది, రోష సన్నిధి. చెప్పండి, ఏ సన్నిధి ఉండాలి? పాపాలతో కాదు మనం ఉండాల్సింది, పరిశుద్ధత అనే రోషంతో మనం ఉండాలి. తప్పు చేయని వారు ఉండాలి దేవుని సన్నిధిలో, పరిశుద్ధులు ఉండాలి, లోపము లేని వారు ఉండాలి. దానియేలు గ్రంథం చదివితే ఆరో అధ్యాయం నాలుగు ఐదు వచనాల్లో దానియేలులో ఏమి లేదంటే ఏ లోపము. దేవుని సన్నిధిలో బల్లారాలు పుచ్చుకుంటున్న మనము దోషాలతో కాదు కావాల్సింది, రోషముతో. నేనెంత పరిశుద్ధున్నో చూసుకోండి అని చెప్పేటట్లుగా మనం ఉండాలి. మళ్ళీ చెప్తున్న మొదటి సన్నిధి మురిసే సన్నిధి, రెండవ సన్నిధి మెరిసే సన్నిధి, మూడవది కురిసే సన్నిధి, నాలుగవది తెరిపే లేదా తెరిచే సన్నిధి, ఐదవది దోషములు కాదు రోష సన్నిధి, అద్భుతాలు చేయే సన్నిధి, ఆరవది మహిమ సన్నిధి. చెప్పండి ఏదట? ఆయన మహిమంతా చూపిస్తాడు, ఆయన దర్శించొచ్చు, కనులారా చూడొచ్చు. మోషే ముప్పై నాలుగో అధ్యాయం నిర్గమకాండములో మోషే ఎలాగైతే దేవుని ముఖాముఖిగా చూశాడో మనము కూడా ఆయన సన్నిధిలో ఏం చేయొచ్చు చెప్పండి? మూడు పగలు మూడు రాత్రులు యోనా ఎలాగైతే దేవుడి కార్యాలు చేయగలిగాడు, చూడగలిగాడు, ప్రత్యక్షములు కనపరచగలిగాడు, లక్ష ఇరవై వేల మందిని కాపాడగలిగాడు యోనా గ్రంథంలో, మనము కూడా అలా చేయగలవచ్చు. దాని కొరకు మనం ఏం చేయాలంటే క్రీస్తు యొక్క సన్నిధానం అందు మౌనంగా కూర్చొని కనిపెట్టుటయే, దాని పేరు మహిమ. అందుకని క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరాలు తీర్చబడతాయి. దేవుని దగ్గర లిస్టు చదవమాకండి, అయ్యా కూరగాయలు కావాలి, ఆస్తి కావాలి, అంతస్తు కావాలి, ఇల్లు కావాలి. దేవుని సన్నిధిలో మౌనంగా కూర్చోండి, నీకేం కావాలి. అందుకని ఏమన్నాడు దేవుడు మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో, మొదట నా నీతిని నా రాజ్యంలో వెతకండి, అప్పుడు మీకేం కావాలో నేను. కాబట్టి మూడు రోజులు దేవుని సన్నిధిలో కూర్చుని పోదాం, నీకేం కావాలో దేవుణ్ణి అడుగుదాం. దేవుడు తన మహిమైశ్వర్యం చొప్పున మన ప్రతి అవసరాలు తీర్చునుగాక. ఇక ఏడవది ఏడవది రూపాంతర సన్నిధి, షకీనా సన్నిధి, రాకడ సన్నిధి. ఎలాగైతే మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో పది మంది కుమార్తెలలో ఐదుగురు బుద్ధి కలిగిన వారు ఎలాగైతే మహిమ రాకడికి ఎత్తబడ్డారో, మనము కూడా సన్నిధి చేసి ఎక్కడికి ఎత్తబడాలి చెప్పండి? ఆయన సన్నిధికి వెళ్ళే భాగ్యము దేవదేవుడు మనందరికి అనుగ్రహించినట్లు ఆయన శరీర రక్తముల ద్వారా, ఆయన రక్త విమోచన ద్వారా మనందరి పాపములను విమోచించినట్లుగా ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేసుకున్నాం. ఏడు సన్నిధులు మీ ముందు పెట్టాను. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఒకటి మురిసే సన్నిధి, రెండవది మెరిసే సన్నిధి, మూడవది కురిసే సన్నిధి, నాలుగవది తెరిచి లేదా తెరిపే సన్నిధి, ఐదు రోషము కలిగే సన్నిధి లేదా అద్భుతాలు చేయగలిగే సన్నిధి, ఆరవది మహిమ సన్నిధి, ఏడవది రూపాంతర సన్నిధి. ఇటు ధన్యత సన్నిధి భాగ్యము దేవదేవుడు అందరికి అనుగ్రహించును గాక. తలవంచని ప్రార్థన చేసుకుందాం.